బాబాయ్ నమస్తే. ఏంటి అసలు ఎన్డీఏ కూటమి వచ్చాక ప్రజలను పట్టించుకోవట్లేదు, chandrababu లోకేష్ తన జలసాల కోసం విదేశాలు తిరుగుతున్నారు అని చెప్పి వైసీపీలు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మీరు?
అదంతా అబద్ధం అండి. అది కారణం ఏంటంటే జనం విదేశాలకు వెళ్ళి పెట్టుబడులు రాబట్టుకోవాలి. ఇక్కడికి వచ్చిన వాళ్ళే తవరేశారు. గతంలో విశాఖపట్నాన్ని పెట్టిన సమస్య పారిశ్రామికవేత్తలు అందరినీ కూడా తవరేశాడు. ఇక్కడి నుంచి మన కంపెనీలు కూడా హైదరాబాద్కి వెళ్ళిపోయిన కంపెనీలు బోల్డ్ ఉన్నాయండి మన ఊరు మన ఏరియా నుంచి. ఉదాహరణ అమర్రాజ్ కంపెనీ, బ్యాటరీ కంపెనీ వెళ్ళిపోయింది. ఇక్కడ ఉద్యోగస్తులు ఏంటి, పారిశ్రామికవేత్తలు ఏంటి, నా వాటా ఏంటనే తప్ప ఇంకోటి ఏమి ఉండేది కదా ఆయన దగ్గర. అదే పరిస్థితి అండి. అందుకని
అసలు ప్రజలను పట్టించుకోవట్లేదు అందుకని నిజమేనా?
నిజమేం కాదండి. పట్టించుకోకపోతే ఇవన్నీ ఎలా జరుగుతాయండి? ఒక రాత్రికి వర్షం, ఇవాళ తుఫాను వస్తే ఏంటో తెలియదు. ఒక రాత్రి కూడా మొత్తం ఎక్కడెక్కడ జరిగింది. మా ఏరియా పెనుమంట్ర మండలం అంటే సర్వనాశనం అయిపోయింది. తెల్లారికి నీళ్ళు లేకుండా చేశారు. మరి మరి మేము
అంటే మొన్న జరిగిన తుఫాన్ ఎఫెక్ట్ కూడా మీకు ఇక్కడ ఉంది.
మాకు కూడా ఉంది, మా దగ్గరే కదా, పది పదిహేను కిలోమీటర్లోనే దాటింది మాకు నర్సాపురం దగ్గర మాకు.
అవును.
మరి ఇంక అంతకంటే మేము ఏం చేస్తాం? ఇంకా పడిపోయిన కూడా రాశారు, వస్తాను డబ్బులు వెంటనే వచ్చేస్తాయండి. చిచ్చు అయితే బలి వెలిగేది కాదు కదా అది. దీనికి కొన్ని ప్రాసెస్లు ఉంటాయి కదా, మీకు తెలియదు ఏం కాదు కదా. అదండి అందుకని
అంటే గతంలోనే జగన్మోహన్ రెడ్డి హయాంలోనే బాగుంది అంటున్నారు కదా బాబాయ్.
అది జ రేపు రేపు రాబోయే పంచాయతీ ఎలక్షన్లో చెప్తాయండి. ఇప్పుడు ఏం చెప్పదండి. ఇవాళ దానికి కావాలంటే ఏదన్నా రావాలంటే రిఫరెండంగా జరుగుతుంది, అప్పుడు తెలుస్తుంది ఎవరు మంచి ఎవరు చేయరు అనేది. అంతేగాని వాళ్ళకి ఇవాళ మంచి వాళ్ళు అంటారు జనం వచ్చి వంద మంది అల్లరి చేసే ట్రూప్ ఎక్కువ అక్కడ. అదండి, అంతకనే ఉంది.
అంటే జగన్మోహన్ రెడ్డి హయాంలోనే రైతుల పరంగా కానీ, విద్యాపరంగా కానీ, వ్యవసాయ రంగ పరంగా కానీ విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చాక జగన్మోహన్ రెడ్డి, chandrababu అసలు పట్టించుకోవట్లేదు అంటున్నారు.
అసలు చేసిందంటే ఆయన అండి. విప్లవాత్మకమైన మార్పులు కావాలంటే ఆయన కాంచి వచ్చింది. ధాన్యం బకాయిలు ఆపేశాడు ఆయన. రైతులను ఏం చేశాడు? నమ్మకం ఆరు నెలలు ఆపేశాడు ధాన్యం అంతా డబ్బులు ఇచ్చి.
ఎవరు జగనా?
జగన్ గారు ఆపేస్తే తెలుగుదేశం గవర్నమెంట్ ఇచ్చిన డబ్బులు మాకే ఆపి పద్నాలుగు వేలు ఆగిపోయింది. తొమ్మిది నెలల ఆరు రోజులు ఆగింది. కావాలంటే రండి, మేము అటాచ్మెంట్ చూపిస్తాం. మరి అలా చెప్తే అబద్ధం చెప్తే మేము చెప్పలేము దానికి.
మరి ఇప్పుడు ఎలా ఉంది బాబు? మరి డబ్బులు వడ్డీ కొన వరి కొనంగానే ఎలా ఉంది అసలు?
వెంటనే ఇప్పుడు వెంటనే మరి అన్నీ వస్తున్నాయి, ఎప్పటికప్పుడే డబ్బులు వస్తున్నాయి. ఇవాళ వేస్తే రేపు పదింటికల్లా మాకు బ్యాంకులో పడుతున్నాయి. మరి ఇంక అంతకంటే మేము ఇంకేం చేస్తామండి దానికి? అదే పరిస్థితి.
మరి ఇప్పుడు సంవత్సరంన్నర కాలం పూర్తయింది బాబాయ్, మరి పరిపాలన స్టార్ట్ అయ్యి అసలు ఎలా ఉంది పరిపాలన?
పరిపాలన ప్రజల్లో బాగానే ఉందండి. కారణం అంటే ఆర్థిక ఇబ్బందుల వల్ల కొన్ని జరగకపోవడం మాట వాస్తవం. పెన్షన్ పెంచుతా ఉన్నారు, పెంచారు. ఆర్టీసీ బస్సులు ఫ్రీ అన్నారు, ఇస్తున్నారు. ఇంకా బియ్యం ఇంటికే వద్దకే బియ్యం అన్నాడు గతంలోని. అది ఏమైందండి? ఎక్కడికి వెళ్ళి లోన్కి వెళ్ళి లోన్ మోసుకెళ్ళడం తప్పేది కాదు ఎవరికైనా. ఆ డబ్బులు వాళ్ళకి ఇస్తాం, డీలర్ కమిషన్ తప్పేది కాదు, వాహనాలు కమిషన్. వాలంటీర్లు పెట్టాడు, వాలంటీర్లకి ఐదు వేలు. పొలమూరు గ్రామం ఉదాహరణ తీసుకోండి, ముప్పై మంది ఉండేవారు, లక్ష యాభై వేల రూపాయలు. ఇప్పుడు వాలంటీర్ తీశారు, పెన్షన్లు పంచి పెడుతున్నారు. లక్ష యాభై వేలు గవర్నమెంట్కి మిగిలే కదా. ఒకటో తారీఖు సాయంత్రం కల్లా పెన్షన్లు పంచి పెట్టేస్తున్నారు వాళ్ళు. ముప్పై ఐదో తారీఖు ఆదివారం వస్తే, ఒకటో తారీఖు ఆదివారం వస్తే శని ముందు రోజు ఇచ్చేస్తున్నారు. ఇంకా అంతకంటే మనం ఏం చేస్తాం దానికి? చేతుకున్న కంకణానికి అర్థం కావాలా మీకు? ఇంకా అంతకంటే ఇలాంటివి ఎన్నో ఉంటాయండి. గవర్నమెంట్ ఏదో చిన్న చిన్నవి జరుగుతూ ఉంటాయి. అందులోకి ఇంకా ఆర్థిక పరిస్థితి బాగోలేని వాళ్ళు మీకు తెలియదు ఏం కాదు. ఇంకా మోడీ గారు పవన్ కళ్యాణ్ గారితో చేయడం వల్ల కొంత ఎదరికెళ్ళగలుగుతున్నాయి. కొన్ని
అంటే chandrababu వచ్చిన తర్వాత మన రాష్ట్రం అప్పుల పాలు అయిపోయింది, గతంలో జగన్మోహన్ ఉన్నప్పుడు బాగుంది అంటున్నారు.
అప్పులు పాలైంది గతంలో ఒకసారి మీకు రికార్డెడ్గా చూస్తే ఉండదు. మరి మేము ప్రజాశక్తి పేపర్ చదువుతున్నాం, అప్పుడు ఎన్ని లక్షల కోట్ల అప్పు ఉంది, ఇప్పుడు ఎన్ని లక్షల కోట్లు ఉంది మాకు తెలుసండి. అదేనండి తొమ్మిది లక్షల కోట్లు సుమారు అప్పు ఉందండి. మనం ప్రజాశక్తి పేపర్లో చదువుతాం కాబట్టి చెప్తున్నాం మేము. ఇప్పుడు మరి చేయాలి కదా, అప్పు చేయకపోతే ఎలాగండి? అప్పులు తెస్తే కూడా అప్పులు కావాలి కదా. మీ దగ్గర వడ్డీ తెద్దాం, మళ్ళీ వడ్డీ తెచ్చినప్పుడు మీకు ఇవ్వాలి కదా, డబ్బులు ఇవ్వాలంటే మళ్ళీ ఎక్కడ దగ్గర తెచ్చేవాళ్ళు కదా. అది తప్పదు, అది మామూలు కామన్. అది ఇప్పుడు మొత్తం రాష్ట్రం అమరావతిని మొత్తం ముంచేశాడు ఆయన, ఏమీ లేకుండా. గవర్నమెంట్ వచ్చిన ఎన్ని తీసారో చూసాం, ఇప్పుడు ఎన్ని రోడ్లు ఎలా చేశారో చూసాం. ఇప్పుడు ఇవాళ అమరావతి వెళ్తే ఆ పద పద్దెనిమిది నెలల క్రితం వెళ్తే ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది మీరే చూస్తే మీకే తెలుసు. విలేకరులుగా మేము ఏం చెప్పి పని లేదు మీకు. అదే అలా ఉంటాయి రోడ్లు ఉన్నాయి, ఎంత దారుణంగా ఉంటే మొదటి దాకా ఏం చేశారు. ఇప్పుడు ఇంక వచ్చే సంవత్సరం నుంచి మేము వేస్తామన్నారు. ఆలోచించాలి కదా, కంగారుగా పుట్టిన పెట్టి పరిగెత్తాడు కదా.
అవును.
అదండి. అందులోకి రాష్ట్రం అప్పుల పాలే ఉందన్న సంగతి అందరికీ తెలుసు. ఇవాళ కొత్త ఏం కాదు అది.
అంటే బాబాయ్ మరి మెడికల్ కాలేజీ గురించి ఏం చెప్తారు? పక్కన వైసీపీ నాయకులు అందరూ సంతకాల పేరిట సంతకాలు సేకరిస్తా ఉన్నారు, ప్రైవేటీకరణ చేయొద్దు అని చెప్పి.
వాళ్ళే పెట్టారు ఫస్ట్నే పీపీపీ పద్ధతి చేయాలని పెట్టిన వాళ్ళు వాళ్ళే కా కావాలంటే వాళ్ళ జీవోలు కూడా వచ్చేసి మన పేపర్లో వచ్చి చూసాం మేము. మరి ఆ ప్రపోజల్ చేసిన వాళ్ళు అయినప్పుడు మళ్ళీ వాళ్ళు ఏంటంటే మొగిని కొట్టి మొగసాలు ఎక్కినట్టు ఉంటుంది వాళ్ళు. మరి అన్నీ వాళ్ళు చేసేసడం ఎలా చేయటం. ఆయన ఇంకా ఆయన గురించి చెప్పాలంటే chandrababu chandrababu నాయుడికి జగన్మోహన్ రెడ్డికి చెప్పాలంటే ఒకరు ఒకరు అసలు తాడికి చిన్న మొక్కకుండే ఎంత తేడా అంత తేడా అండి. ఆయన ఎక్కడ ఈయన ఎక్కడ, ఆయన పరిపాలన అనుభవం ఎక్కడ ఈయన ఎక్కడ, దేనికంటే కుర్రశాస్త్రలు అన్నీ. మేము చూసి వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా సరే చెట్లు నరికేయటం, రోడ్లు కాకుండా ఎవడో జనాలు ఏడిపించేసాడు ఎక్కడ ప్రయత్నం. మరి ఈయన ప్రజల్లో కలిసి వెళ్ళిపోతున్నాడు, ఎక్కడ కూడా ఖర్చు లేదు ఏమీ లేదు. మరి ఏంటంటే దాని పరిస్థితి.
అనుకున్నారు బాబాయ్ ఈ రోజున chandrababu సీఎం స్థాయిలో ఉండి ప్రజల్లో తిరుగుతూ, అంటే మనం చూసాం, మనం ప్రతి ఇంట్లో తిరుగుతున్నారు, పెన్షన్స్ వెళ్ళిస్తున్నారు అన్నారు, రోడ్డు మీద తిరుగుతున్నారు. అసలు అనుకున్నారు అసలు ఈ విధంగా chandrababu సీఎం అయిన తర్వాత ఇలా ప్రజల్లో తిరుగుతారు అని చెప్పి.
తిరుగుతారు తిరుగుతున్నారు కదండి ఇప్పుడు. ఇంకా ఇంకా అంతకంటే ఏంటండి, తిరిగి అన్ని కష్టాలు తెలుసుకుంటున్నాడు. ఎక్కడెక్కడ ప్రతి నెల పెన్షన్ కోసం వెళ్తున్నాడు, ఎక్కడో దిక్కున ఏదో రకంగా వాళ్ళు ప్రజలతో మమేకం అయ్యి వాళ్ళ కష్టాలు తీరుతున్నాడు కదా ఎక్కడెక్కడ. మరి ఇంక అంతకంటే ఏం చేద్దామండి?
మరి ఇప్పుడు జగన్ అధికారంలో ఉన్నప్పుడు తిరగలేదు, మరి ఇప్పుడు అధికారం కోల్పోయిన తర్వాత ఇప్పుడు తిరుగుతున్నాడు.
ఇప్పుడు ఇవాళ రోడ్లు లేకుండా రోడ్డు ఇప్పుడు మొన్నదాకా విమానాల్లో తప్ప ఎక్కడ కూడా వచ్చేవాడు కాదు, హెలికాప్టర్లోనే వచ్చేవాడు. కనీసం పదహారు కిలోమీటర్లు ఉన్న తాడేపల్లికి పదహారు కిలోమీటర్లు ఉన్న ఊరు కూడా హెలికాప్టర్లో వెళ్ళాడు ఆయన. ఇవాళ ప్యాంట్లు పైకి లేపుకుని చెల్లు సేలు దిగినంత నమ్మేస్తే జనం లేరండి. ఇప్పుడు ఏపీ అంటే వీపీలు కాదండి, ఏపీ ఏపీ అని ఇప్పుడు ఏ అని అక్షరం మొట్టమొదటిలో అక్షరం ఉండి అది మర్చిపోతున్నారు నేను. అదే అంతకంటే కాదు,
మరి ఇప్పుడు పేరు నాని మాట్లాడుతున్నాడు, రెండు వేల ఇరవై ఏడులో పాదయాత్ర చేస్తారు జగన్మోహన్ రెడ్డి, ప్రజా అభిమానం పొందుతాడు, మళ్ళీ ప్రజలు జగన్మోహన్ రెడ్డి గెలిపిస్తారు అంటున్నాడు.
అది పగటకల్లా అంటామండి మేము, పగటకల్లేనండి. ఈ పరిస్థితి ఇలా కొనసాగితే కనుక, ఈ అభివృద్ధి ఇలా కొనసాగితే కనుక కొద్ది రోజులు ఆగాలండి. పరిశ్రమలు కానీ అన్నీ కానీ వస్తేనే కానీ ఎదరికి వెళ్ళవండి. అమరావతి తయారవ్వాలి, పోలవరం తయారైంది అనుకోండి, ఇంకెవరు మీరు ఎవరు చెప్పినా మీరు ఎవరు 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 అనరండి. మీరు chandrababu కనీసం మోడీ గారు చెప్పొచ్చి chandrababu నాయుడు ఓటు వేయొద్దన్నా కానీ ఇటు మానరండి. అది వరకు డెఫినెట్ చెప్తున్నాను.
ఎందుకు బాబాయ్ ప్రజలు అసలు chandrababuని ఇంత ఇదిగా నమ్మడానికి కారణం ఏంటి అసలు?
ఆయన విజన్ ఉన్న నాయకుడు అండి, పని చేస్తాడు. ఇవాళ కోసం ఆలోచించడు ఆయన, ఒక్కడి కోసం వ్యక్తుల కోసం ఆలోచించడు, సమాజం కోసం ఆలోచించే మనిషి ఆయన, ప్రజల కోసం ప్రజల చేత ఎన్నుకోబడ్డ నాయకుడు అండి ఆయన. అది అందుకనే కాదు.
మరి ఏం చెప్తారు ఫైనల్గా అసలు chandrababuకి జగన్కి తేడా, ఇటు లోకేష్ గారి పనితీరు, అసలు ఫైనల్గా అసలు ఏం చెప్తారు ఈ ప్రభుత్వం గురించి?
లోకేష్ అంటే గతంలో రాజకీయ అనుభవం లేదు, ఇప్పుడు పరిణితి చెందిన నాయకుడి కింద ఉన్నాడు ఆయన. చక్కగా చేస్తున్నాడు ప్రతి పని కూడా. ఇవాళ విద్యావ్యవస్థలో కొన్ని చాలా మార్పులు వచ్చి పిల్లల విషయంలో చూసుకుంటే ఎక్కడ చూసినా భోజనాలు కాడ ఎంతో అందంగా ఉంది. వాళ్ళ బుక్స్ ఏంటి, బ్యాగులు ఏంటి అన్నీ చక్కగా అందుతున్నాయి. మరి ఇంకా అందుతులేదంటే ఎవడు ఏం చేస్తుండే, అంగన్వాడీలు చాలా దారుణంగా ఉండి ఇప్పుడు అవి కూడా బాగున్నాయి. అంగన్వాడీ టీచర్లు జన జీతాలు ఇచ్చేవారు కాదు, వాళ్ళు ఆశా వర్కర్లు జీతాలు ఇచ్చేవారు కాదు, మెడికల్ గవర్నమెంట్ హాస్పిటల్ మందులు ఉండేవి కాదు. మరి ఏం చెప్తామండి, ఇప్పుడు బాగానే వస్తున్నాయి కాబట్టి కొడవలే ఉన్నది పరిస్థితి.
బాబాయ్ మీ వయసు ఎంత ఉంటుంది?
సెవెంటీ ఫోర్ అండి మాది.
సెవెంటీ ఫోర్ నుంచి chandrababu గారి వయసుతో సమానంగా ఉన్నారు.
వయసుతో సమానం అండి మాకు.
ఏం చెప్తారు అసలు? అంటే ఇటు పక్కన ప్రభుత్వ పనితీరు కానీ లేదా స్కూల్స్ విధానం, మీరు చెప్పిన స్కూల్స్ విధానం ఏం చెప్తారు అసలు ఫైనల్గా?
ఏంటండి ఇప్పుడు ప్రతి ఒక్కరు చదువుకునే అవకాశం కలిగిందండి. ఇప్పుడు ప్రైవేట్ స్కూల్ కంటే ధీటుగా గవర్నమెంట్ స్కూల్ని తయారు చేసి చక్కగా పిల్లల్ని తీర్చిదిద్దుతున్నాడు. ప్రతి ఒక్కరు కూడా స్కూల్కి గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళాలనే పరిస్థితి కల్పిస్తున్నారు. ఇంకా అంతకంటే చెప్పేది ఏముంటుందండి మరి? అది
అంటే గతంలో జగన్మోహన్ హయాంలో ఉన్నప్పుడు స్కూల్స్ బుక్స్ మీద కూడా జగన్ ఫోటోలు కానీ లేదా వైసీపీ జెండాలు కానీ పిల్లల్లో కూడా వైసీపీ జెండాలు మోపించాడు.
అడ్వర్టైజ్మెంట్లు
మరి ఇప్పుడు లోకేష్ గారు IT శాఖ మంత్రి ప్లస్ విద్యాశాఖ మంత్రిగా అలాంటి పరిస్థితులు ఏమైనా చూస్తున్నారా బాబాయ్?
ఏం లేదు, ఎక్కడా లేదు కదా. చూడండి, మీరే చూడండి, మేము చెప్పడం కాదు, మీరు చూడాలి, విలేకరులు మీరు చూడాలి, మేము చెప్పడం లేదని చెప్పి అభిమానులు అంటారు. అంతేకాదు ఇప్పుడు ఏదో మీరంటే అభిమానించామంటే మీకు పవర్గా చెప్తాం. అలాంటిది ఏమి ఎక్కడా కనపడలేదు. ఏ బుక్స్ మీద చూసినా కూడా అక్కడ ఇప్పుడు బ్యాగ్స్ మీద ఉందండి సర్వేపల్లి రాధాకృష్ణ అని ఉంటుందండి.
అవును.
ఏ బుక్స్ మీద చూసినా అలాగే ఉంటున్నదండి. మరి ఇంకంతకన్నా మనం ఏం చెప్తామండి? అబద్ధం చెప్పేవాళ్ళతో ఎవరు చెప్పలేమండి మనం. ఇంకా ఆయన జీవితం అబద్ధాలతోటే బతుకుతాడండి ఆయన. అంతా ఎందుకండి వాళ్ళ నాన్న పెట్టిన పథకం ఏదండి, ఏదేది అభయహస్తం పెట్టాడు, ఒకళ్ళు రాకుండా చేశాడు. మొత్తం దానిలో ఉన్న డబ్బులు రెండు వందల కోట్లు తీసుకుని ఇప్పుడు నానా భ్రష్ట చేస్తున్నాడు. వాళ్ళ నాన్నగారు పెట్టిన పథకం అది ఎక్కడైనా అమలు జరుగుతుంది? జగన్మోహన్ రెడ్డి గారు మీరు డైరెక్ట్గా ఎప్పుడైనా ఇంటర్వ్యూ చేసినప్పుడు అడగండి, మీ గురించి ఇలాగ అంటున్నారు, రెండు వందల కోట్ల రూపాయలు తీసుకుని నాశనం చేశారు అంటున్నారని. ఆయన సమాధానం చెప్తాడని చెప్పడు కదండి. అదే పరిస్థితి అండి.
బాబాయ్ మరి జగన్మోహన్ పాదయాత్ర చేస్తే అసలు మీరు ఒకవేళ మీ దగ్గరికి కానీ వస్తే అసలు జగన్ ఏ విధంగా ప్రశ్నిస్తారు మిమ్మల్ని?
అడుగుతామండి, ఆయన అడిగిన దాన్ని బట్టి ఉంటుందండి. ఆయన అక్కడ పరిస్థితి బట్టి వాళ్ళు ఏంటి రేపు ఏం చేస్తామంటే ఏం చెప్పలేమండి. అక్కడ జరిగే పరిస్థితిని బట్టి ఉంటుంది. అప్పుడు వచ్చి ఆయన ఏం చెప్తాడు చూసి దాన్ని బట్టి సమాధానం చెప్తామండి. ఓ రాజకీయ నాయకుడిగా మేము చెప్పి ఎలా చెప్పాలో అలా చెప్తాం. అంతేకాని తప్ప వాళ్ళకి వాళ్ళ మీరు రేపు ఏం చేస్తారంటే ఏం చెప్పలేమండి. అది ఉండే పరిస్థితి అండి. రేపు chandrababu నాయుడు వ్యతిరేకించి వచ్చి తప్పు చేస్తేనే ఇంకా మూడున్నర సంవత్సరాలు తప్పు చేయడానికి గ్యారంటీ లేదు. అప్పు చేస్తే అప్పుడు ఆయన వ్యతిరేకిస్తామండి.
ఎస్, ఓకే బాబు.
అదండి రాజకీయ నాయకుడు కాదు, ప్రజలకు ఉపయోగపడే మా నాయకుడు కావాలి. రాజకీయ నాయకులు కాదు కావాల్సిందండి, ప్రజలకు ఉపయోగపడే.
అవును, ఓకే బాబు, thank you.